నమస్తే friends, welcome to my channel. ఈ వర్షంలోనే మేము లగేజ్ అంతా తీసుకొచ్చాం కదండి, వాటిని దించుతున్నాము. అప్పటికే మళ్ళీ మబ్బట్టేసింది, అందుకే జాగ్రత్తగా జాగ్రత్తగా దించాలి కాబట్టి త్వరగా దించాలి.
చిన్నవి పెద్దవి కాదు, స్టార్టింగ్ నుంచి తీసుకుంటూ వచ్చేస్తే సరిపోయిద్ది.
ఎలా దించాము, ఎంతమంది కష్టపడ్డారు ఏంటనే వీడియో మొత్తం చూడండి.
మళ్ళీ తో నెట్టుకుంటూ
ఈ వర్షాకాలంలో మాత్రం హౌస్ షిఫ్టింగ్ అనేది చాలా ఇబ్బంది పెట్టేసింది, కానీ తప్పలేదు హౌస్ షిఫ్టింగ్ అవ్వటము. ఒకరోజు ఎక్స్ట్రా మనీ ఇచ్చేసి వెహికల్ని పెట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే వచ్చిన రోజు ఫుల్ వర్షము, ఆ వర్షంలో మనం సామాన్లు ప్యాక్ చేసి వేయలేకపోయాము. వేస్తే మళ్ళీ ఎక్స్ట్రా మనీ అవుతుందని చూసుకుంటే మన సామాన్లు పాడైపోతాయి కదా. అందుకని ఆ రోజు మొత్తం ఆపేసి నెక్స్ట్ డే మార్నింగ్ 6:30కి స్టార్ట్ చేస్తే 8:30కి మొత్తం లోడ్ అయితే అయ్యింది. తర్వాతకి ఒక 2 అవర్స్ తర్వాతకి మేము వెళ్ళాల్సిన చోటుకు వచ్చేసింది. అంటే తార్బాను ఇట్లా పైన కట్టేసి కింద ఒక తార్బాను, కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అయ్యింది, కానీ మన వస్తువులని జాగ్రత్తగా వచ్చి వీటన్నిటిని ఇప్పుడు పై ఫ్లోర్కి తీసుకెళ్తున్నాము.
లోపల పెట్టేసేది మళ్ళీ. మరి ఇంకెందుకు, లోపలికి ఒకసారి బయటకు ఒకసారి.
ఎలా తీసుకెళ్ళాము ఏంటి మొత్తం వీడియో అంతా చూడండి. ముందు వీడియో పెట్టినప్పుడు చాలామంది కొంచెం మంది అడిగారు, ఎలా అంటే మీరు క్లాత్స్ని బట్టల్ని ఎలా ప్యాక్ చేశారు ఏంటని.
అదా
కొన్ని సూట్ కేసుల్లో పెట్టామండి, కొన్ని అయితేనేమో బాక్సెస్ ఉంటాయి కదా షాప్లో దొరికితే అట్ట డబ్బాలు, వాటిలో ప్యాక్ చేసాము. వాటి ప్యాక్ చేసిన తర్వాతకి ప్లాస్టర్ అనేది అంటించుకున్నాము, అంటే డస్ట్ అలాంటివి పడకుండా.
చెప్పులు కిందకి తీసి మన మెట్లన్నీ మళ్ళీ వాళ్ళు బురద వచ్చేస్తుంది.
అలా ఎలా చేసినా ఎంత కేర్గా తీసుకొచ్చినా మాత్రం డస్ట్ అనేది పడింది.
అక్కడ ఆ మెట్ల కాడ ఇప్పేసి వేసుకుంటే అయిపోయింది.
ఇట్లా బెడ్షీట్లు వాటిని ఫ్రిడ్జ్ చుట్టూ, వాషింగ్ మిషన్కి వీటన్నిటికీ మనం చుట్టేసి తీసుకొచ్చాము ఏసీలకి వాటికి. ఎందుకంటే వెహికల్లో వేసినప్పుడు అటు ఇటు రాపిడి తగిలి, అంటే రోడ్లు సరిగ్గా లేవు కదా వర్షానికి, కొంచెం గుంతలు అలా ఉన్నాయి, అటు ఇటు రాపిడి జరిగి చిన్న చిన్న గీతలు ఏమైనా పడతాయని చెప్పేసి బెడ్షీట్లు అన్నీ చుట్టూ అవసరమైతే వాష్ చేసుకోవచ్చు, కానీ వస్తువు పాడైపోతే చాలా ఇబ్బంది పడతాం కదా.
ఎదురు అందుకోండి, ఎదురు అందుకుంటుంటే అయిపోతుంది. ఊరికి ఎక్కుడు దిగుడు కాకుండా.
అలా మొత్తం జాగ్రత్తగా తీసుకొచ్చేసాము. ఇలా సామాన్లన్నీ దించుతున్న వీడియో మొత్తం చూడండి, వీడియో మాత్రం స్కిప్ చేయకండి. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.
లేదండి, ఇచ్చాపురం వెళ్ళారు. పైకి పైకి తీసుకొచ్చేసారు, మళ్ళీ అక్కడ ఇక్కడ పెట్టగాకుండా దాన్ని. మొక్కలు
Incoming voice call.
ఏ మొయ్యలు చూడు, సైడ్లకి జాగ్రత్త. ఇది ఇది వెళ్ళిపోలే, ఇది వెళ్ళి పరుపు పరుపు బెండ్ అవుతుంది, బెండ్ అవుతుంది, ఇరిగిద్ది. మళ్ళీ ఇద్దరు పట్టుకురండి, ఇద్దరు. అది కాదు, మురికంతా అంటుతుంది. ఏయ్ కింద కింద తగలొద్దు, అదిగో కింద పెట్టారు. అయ్యయ్యో నాయుడు, వాళ్ళ నమ్మి వాళ్ళ చేతిలో పెట్టగాకు నువ్వు.
ఆగండి ఆగండి, అది కంప్లీట్ అవనియండి. అది బరువు ఉంటుంది కాబట్టి ఇద్దరు మొయ్యలేరు దాన్ని. కింద కింద పెట్టు. పెట్టారు పెట్టారు, నాకు కనిపిస్తుంది. ఎవరు పరుపు కింద పెట్టారు, ఎవరు ఏ వస్తువు మోసారు సారు తెలియాలా? నవ్వకు, నవ్వుతే బరువు ఎక్కువ అవుతుంది. అది నలుగురు మొయ్యాల్సింది ఇద్దరు మోస్తే ఎట్లుంటుంది? కిందికి బెండు. హాల్లోనే సైడ్కి నిలబెట్టండి మంచాలు ఫిట్ చేసే వరకు. హాల్లోనే పెట్టిపోయారా? ఫిట్టింగ్ అవ్వలే కదా, మంచం ఫిట్ చేసే లేకపోతే సైడ్కి పెడతారా?
అయితే దూరం ఉందో.
ఎక్కడ గోడక?
ఉంది దూరం.
రెండు అక్కడ నిలబెట్టేస్తే సరిపోతుంది. పిచ్చోడికి పొద్దురు కదా అన్నట్టుంది సామెత.
ఫోన్ పగిలిపోవాలి, తగ్గిపోయి.
ఇంకా పరుపు ఏసీలో అరగంట అవుతుంది బండి రావడానికి, మళ్ళీ పోయి రావడానికి ఒక అరగంట. హాస్పిటల్కి వెళ్ళాలి, అరగంట అంటే అరగంటలో అయిపోయిద్దా వాసు? రాజాలో ఎవరన్నా తెప్పించరాదు లేకపోతే నీ ఫ్రెండ్స్ వాసు, రాజా నుంచి ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నారా? బస్కి ఇచ్చేయమని లేకపోతే అడిగి, లేట్ అవుతుందిగా ఉంటా ఉంటే. సార్ని అడుగు ఒకసారి వాసు, సార్తో మాట్లాడు. అట్లా హాస్పిటల్లో ఉంటే లేట్ అవుతుందండి బైక్ వచ్చేసరికి.
ఇంకో ఫోన్ మాట్లాడుతూ
ఆ షాప్ వాడు ఇస్తాడేమో అడిగితే. మంచాలు తుడుస్తున్నారు. తుడని.
తుడని వాళ్ళు మంచాలు తుడుతున్నారు. అక్కడ రాజా నుంచి, అమ్మో జాగ్రత్త, రాజా నుంచి ఎవరు వస్తారంట, వీళ్ళ ఇంటి ఓనర్కి సంబంధించిన వ్యాన్కి ఇస్తాడు ఏమైనా. ఇటు సైడ్కి ఉందా స్విచ్ బోర్డు? ఇటు ఉందా? అటు పెట్టేసి ఆన్ చేసుకోవడమే. ఇదంతా క్లీన్ చేస్తే బాగుంటుంది. మనకు చీపుర్లు లేవు అసలు ఇక్కడ.
అవునా?